హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం నిన్నటి రోజున అయితే జరిగిందనమాట. సో యాక్చువల్గా ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి ఏ విధంగా ప్యాటర్న్ అనేది ఉంటుంది, అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటివి ఏ విధంగా కండక్ట్ చేయాలనే దాని మీద నిన్న ఒకటి రోజున సో ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ అనేది జరిగిందనమాట అధికారులకు. సో దానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. అలానే ముఖ్యంగా ఈ యొక్క కౌశలం సర్వే పేరిట జరుగుతున్నటువంటి ఈ యొక్క work from home survey జాబ్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్కు ఈ రోజే లాస్ట్ డేట్ అనమాట. సో మీరు వెంటనే రిజిస్టర్ అయితే అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను. సో ఆ లింక్ ద్వారా మీరు రిజిస్టర్ అయితే అవ్వండి. నేను చెప్తాను ఏ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది అనేది. ఆ తర్వాత చివరిలో వచ్చేసి నేను మీకు ఈ యొక్క ఎగ్జామ్స్ సంబంధించి జరిగినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏంటనేది కూడా చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి వచ్చేటువంటి ఈ యొక్క జాబ్స్ అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు మీకు ముందు రోజుల్లో అయితే అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలానే టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చినట్లయితే ఒకసారి స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, రిజిస్టర్ అవ్వాల్సినటువంటి లింక్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఉన్నాయన్నమాట. సో ముందుగా ఇలా చెక్ బాక్స్ని మీరు టిక్ చేసుకోవాలి. సో ఓటీపీ అనేది మళ్ళీ నేను పంపిస్తున్నాను, చూద్దాము. సో చూడండి, ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగిందనమాట. అంటే ఇంతకుముందు నేను రాంగ్గా ఎంటర్ చేశాను ఆధారు. సో ఓటీపీ కూడా వచ్చేసింది. ఓటీపీని కూడా ఇక్కడ వ్యాలిడేట్ చేసుకోవాలి, అంటే ఓటీపీని కూడా మనము సో ఎంటర్ చేయాలన్నమాట. సో మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. సో ఇక్కడ నేను బ్లాక్ స్క్రీన్ ఎందుకు పెడుతున్నానంటే ఇవి సెక్యూరిటీ రీజన్స్ అనేటివి ఉంటాయండి. సో ఇవి ఎవరికి కూడా షేర్ చేయకూడదు కాబట్టి సో మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటివి తెలియదు చాలామందికి, స్క్రీన్ రికార్డ్ చేసి అలానే పెట్టేస్తూ ఉంటారు యూట్యూబ్లో. సో సబ్మిట్ అయితే చేసేసాను. సో సబ్మిట్ చేసిన తర్వాత నాకు ఈ విధంగా కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ కావడం జరిగింది. ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూడండి, మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ జెండర్, స్టేట్, మీ యొక్క నేటివ్ డిస్టిక్ అన్నీ వస్తాయి అనమాట. తర్వాత ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలండి. సో ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి అనమాట. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. సో దాన్ని నేను ఇప్పుడు ఎంటర్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఈ రిజిస్ట్రేషన్ అనేది వెంటనే చేసుకోండి, వీడియో అనేది త్వరగానే సో నేను మీకు కంప్లీట్ చేస్తాను అనమాట. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలండి. ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయి ఉంటే వేరే నెంబర్ ఇవ్వండి, అంటే మీ ఫ్యామిలీదో ఎవరిదో ఒకరిది నెంబర్ అయితే ఇవ్వండి అనమాట, ఓకేనా. సో ఇచ్చేసిన తర్వాత ఈమెయిల్ అడుగుతుందండి తర్వాత. సో ఈ ప్రాసెస్ అనేది ఓపెన్ అవటం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయినాను కాబట్టి. సో మీరు ట్రై చేయండి, చాలా సింపుల్ అనమాట, ఓకేనా. సో చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది. సో తర్వాత మీ యొక్క ఈమెయిల్ అయితే అడుగుతుంది అనమాట. ఈమెయిల్ ఎంటర్ చేసేయండి. ఈమెయిల్ ఎంటర్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క వివరాలు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి చెప్తాను వినండి. నెక్స్ట్ మీకు ఏ ఏ లాంగ్వేజెస్ తెలుసు అని చెప్పి అడుగుతుంది అనమాట. ఆ లాంగ్వేజెస్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క హైయెస్ట్ క్వాలిఫికేషన్ గురించి అయితే అడుగుతుంది. ఆ క్వాలిఫికేషన్ వివరాలు, మీరు ఏ కాలేజ్ చదివారు, ఏ ఇయర్ పాస్డ్ అవుట్, సో దానికి సంబంధించినటువంటి మార్క్స్ ఎన్ని వచ్చాయి, సో ఈ వివరాలన్నీ అడుగుతుంది అనమాట. అవి యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు అడిషనల్గా ఏమైనా స్కిల్స్ కనుక ఉన్నట్లయితే, అంటే ఏదైనా సర్టిఫికేట్ టైపింగ్ స్కిల్స్ కానివ్వండి, లేదా ఏదైనా కోర్స్ కంప్లీట్ చేసినటువంటి స్కిల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటే యాడ్ చేయండి అడిషనల్గా. అవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఫైనల్గా మీరు సబ్మిట్ చేసేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. అయితే చాలామంది కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది మేము సర్వే అనేది ఆన్లైన్లో కంప్లీట్ చేసేసాము, మా యొక్క స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు. స్టేటస్ అనేది చెక్ చేసుకునే దానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. సో కాబట్టి దానికి రిప్లై కూడా ఇవ్వలేకున్నాను నేను, ఎందుకంటే సమాధానం ఏమీ లేదు కాబట్టి చెప్పలేకున్నాను అనమాట. సో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఆన్లైన్లో మీరు సబ్మిట్ చేసినా లేదా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అప్లై చేయించుకున్నా కానీ ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సో మీకు స్టేటస్ అనేది చూపించడు. వన్స్ అప్లికేషన్ సక్సెస్ఫుల్ రిజిస్టర్ అని వచ్చిన తర్వాతనే మీకు ఒక మెసేజ్ రావడం జరుగుతుంది అనమాట మొబైల్కి. అదే లాస్ట్ అనమాట, అక్కడ వరకే క్లియర్. తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఒక మీటింగ్ అనేది జరిగిందని చెప్పాను కదా, సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇది నాలుగో తేదీన ఈ యొక్క టెలికాన్ఫరెన్స్ అనేది జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లో అయితే మనకు మెసేజ్ అనేది వచ్చిందనమాట. So dear all, this is to inform you that the director G S W S department decides to conduct teleconference with all D G Os, D L D Os, M P D Os, M Cs on uh, preparedness for conducting of Kaushalam exam at village ward secretariat at five P M today four eleven twenty twenty-five. Request to instruct all to attend T C without fail అని చెప్పి ఇక్కడ మనకు ఒక మెసేజ్ అనేది అధికారులకైతే వచ్చిందనమాట. ఈ యొక్క అధికారులకు వచ్చినటువంటి మెసేజ్ అయితే ఇదే. సో ఇందులో ఎవరెవరు పాల్గొన్నారో చూసుకోవచ్చు. మన మండల స్థాయిలో వచ్చేసి మున్సిపల్ కమిషనర్లు మరియు ఈ యొక్క ఎంపీడీఓస్ అయితే పాల్గొన్నారనమాట. వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అనేవి వచ్చి ఉన్నాయి. అంటే ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటివి గ్రామ వార్డు సచివాలయాల్లో ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా కండక్ట్ చేయాలి అనే దాని మీద సంబంధించి అయితే సో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి వచ్చి ఉన్నాయి. సో వీళ్ళు ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయానికి ఒక టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఇస్తారనమాట. ఆల్రెడీ మైక్స్, అదేవిధంగా వెబ్ క్యామ్స్ ఇవన్నీ కూడా ఎంపీడీఓ ఆఫీస్ నుంచి అయితే సచివాలయాలకు అయితే పంపించి ఉన్నారనమాట. మేబీ మీ సచివాలయంలో కూడా వచ్చి ఉంటాయి, మీకు తెలియకపోయి ఉండవచ్చు. సో అయితే ఇక్కడ ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అనేటివి వచ్చి ఉంటాయి కదా, సో వాటిని అనుగుణంగా ఒక ట్రయల్ రన్ అనేది చేస్తారనమాట. సో అది సక్సెస్ అయినట్లయితే మనకు ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో కాబట్టి వెయిట్ చేయాలి. సో మేబీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నా యొక్క అనుభవం ప్రకారము ఈ మంత్ ఎండ్లో లేకపోతే నెక్స్ట్ వీక్లో అయినా ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది రావచ్చు. ఇన్స్ట్రక్షన్స్ ఎలా వచ్చాయి అనే దాని మీద సమాచారం అనేది దొరుకుతుంది, తప్పకుండా తెలియజేస్తాను. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి చాలామంది కూడా అడుగుతున్నారు, సో వారికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అప్డేట్ ఏంటంటే అసలు షార్ట్ లిస్ట్ అనేది ఎలా చేస్తారని చెప్పి అడుగుతున్నారు అనమాట. అంటే మేము ఎగ్జామ్కి సెలెక్ట్ అయ్యామా లేదా అనేది ఎలా తెలుస్తుందని చెప్పి అడుగుతున్నారు. వన్స్ మీ దగ్గర స్కిల్స్ బాగుండి మీకు ఎగ్జామ్స్ అన్నీ కూడా మంచి మార్క్స్తో కనుక పాస్ అయ్యి కనుక ఉన్నట్లయితే సో మిమ్మల్ని ఖచ్చితంగా షార్ట్ లిస్ట్ చేస్తారండి. సో షార్ట్ లిస్ట్ అనేది మొత్తంగా ఈ యొక్క వ్యాలిడేషన్ ప్రక్రియలో అయితే జరుగుతుందన్నమాట. మొత్తం ఆన్లైనే జరుగుతుంది, మాన్యువల్గా ఎవరు కూడా ఈ యొక్క పర్సన్ని సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉండవు అనమాట. సో అయితే జరిగితే ఎగ్జామ్స్ అనేవి దశల వారీగా జరగవచ్చు, హయ్యర్ క్వాలిఫికేషన్ టు లో క్వాలిఫికేషన్స్కి అయితే జరగవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో దీని మీద ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి కాబట్టి తప్పకుండా ఒక మంచి సమాచారంతో మీ ముందుకైతే వస్తాను. సో మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలికాన్ఫరెన్స్ అనేది నిన్న రోజునైతే జరగడం జరిగిందనమాట. ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఆల్రెడీ ఎంపీడీఓస్కి లేదా మున్సిపల్ కమిషనర్కి అయితే తెలిసి ఉంటుందన్నమాట. సో వారి ద్వారా ఇప్పుడు సచివాలయాల అధికారులకి అయితే తెలుస్తుంది. వారి నుంచి నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో ఇలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏదైనా సమాచారం రావాలనుకుంటే మీరు నా నుంచి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, వెంటనే అప్డేట్స్ అనేవి వస్తాయి. Thank you for watching.